నెల్లూరు వెంకటాచల మండలం బీజేపీ ప్రధాన కార్యదర్శి పెంచలయ్య నిన్న నెల్లూరు ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై చేసిన ఆరోపణలు పెంచలయ్య వ్యక్తిగతమని, భారతీయ జనతా పార్టీకి మండల శాఖకు ఎలాంటి సంబంధం లేదని వెంకటాచలం బీజేపీ అధ్యక్షుడు కుంచె శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. వెంకటాచలం మండల కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో గురువారం విలేకరుల సమావేశాన్ని కుంచె శ్రీనివాస్ యాదవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ మండల కార్యదర్శి పెంచలయ్య తన వ్యక్తిగత విషయాలకు బీజేపీ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని, పార్టీ విధి విధానాలను ఉల్లంఘించిన పెంచలయ్యపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని జిల్లా కమిటీకి తెలియజేస్తామన్నారు.
ఏంది ఈ విషయం, ఈ విధంగా మాట్లాడాడు అనేది మాకందరికి ఫోన్ చేశారు. మేము కూడా చూసాము వాట్సాప్లో. దాన్ని బట్టి ఏంటంటే ఇది మాట్లాడడం పొరపాటు, లేదంటే మేము మాకు చెప్పకుండా పార్టీ పెద్దలకు ఎవరికి చెప్పకుండా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అది పార్టీ నిబంధనలకు విరుద్ధంగా ఉంది. కాబట్టి మా పార్టీ పెద్దలందరూ కూడా నాకేం చెప్పారంటే ఒక ప్రెస్ మీట్ పెట్టి నువ్వు పంపించమన్నారు, పంపిస్తున్నాము, మేము జిల్లా పార్టీకి రెఫర్ చేస్తున్నాం దీన్ని. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పేదల సంక్షేమమే లక్ష్యంగా ముందుకెళ్తున్నాయి. రాష్ట్రంలో టీడీపీ, బీజేపీ, భారతీయ జనసేన మూడు కలిసి పనిచేస్తున్నాయి. అన్ని వర్గాలకు న్యాయం చేసేలా కూటమి నాయకులు పనిచేస్తున్నారు. కూటమి పార్టీలకు నాయకులకు అన్ని విషయాల్లో కలిసి ముందుకెళ్తున్నాం. బీజేపీ అత్యంత క్రమశిక్షణ కలిగిన పార్టీ. నిన్న మా పార్టీకి చెందిన ప్రధాన కార్యదర్శి పిల్లిపాకుల పెంచలయ్య నిన్న బుధవారం నెల్లూరు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై ఆరోపణలు చేశారు. పెంచలయ్య బీజేపీ పార్టీ నాయకులకు చెప్పకుండా, ఎవరితోనూ చర్చించకుండా తనకు తానుగా వ్యక్తిగతంగా మాట్లాడారే తప్ప ఏ పార్టీ నాయకులకి ఎవరికి కూడా ఈ విషయం తెలియదు. పార్టీ నాయకులకు చెప్పకుండా, పార్టీ అనుమతులు లేకుండా ప్రెస్ క్లబ్లో పార్టీ నిబంధనలు అతిక్రమించి పార్టీ అతిక్రమించిన పెంచలయ్యపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని పార్టీ నిర్ణయించింది. పార్టీ పెద్దలు పెంచలయ్యపై చర్యలు తీసుకుంటారు. జిల్లా పార్టీకి నాయకులకు మేము రికమెండ్ చేస్తున్నాం.